ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు జగిత్యాల జిల్లా మెట్పల్లిలోని రోడ్లు అధ్వానంగా తయారయ్యాయి. రోడ్లపై గుంతలు, కంకర్రాళ్ల మధ్య రాకపోకలు సాగిస్తూ పట్టణవాసులు నానా ఇబ్బందులు పడుతున్నారు. మెట్పల్లి పురపాలక సంఘం పరిధిలో ఇరవై ఆరు వార్డులు ఉండగా ఏ వార్డు చూసినా గుంతలే దర్శనమిస్తున్నాయని పట్టణవాసులు వాపోతున్నారు. మురుగు కాలువలు సరిగా లేక చిన్నపాటి వర్షానికి కూడా రోడ్లపైకి వరద నీరు వచ్చి లోతట్టు ప్రాంతాలు జలమయమవుతున్నాయని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి పట్టణ రోడ్లపై దృష్టి పెట్టాలని కోరుతున్నారు.
అన్ని వార్డులల్లో వర్షం పడ్డప్పుడు ప్రజలకు ఎంత ఇబ్బంది అవుతుందంటే డ్రైనేజ్ సరిగా లేక, వ్యవస్థ మరి కల్వర్ట్ సరిగా లేక అన్ని చెడిపోయి మొత్తం నీళ్లు పైకి వచ్చేసరికి ప్రజలు నడిచే ఇబ్బంది అవుతుంది. బండ్లకు కానీ చిన్న చిన్న పిల్లలకు కానీ చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి దీన్ని కొన్ని కొన్ని విషయంలో ఇంకా మీరు మీ అధికారులు స్పందించి స్పందించి కొన్ని కల్వర్ట్లు బాగా చెడిపోయినాయి. కల్వర్ట్లు నడిచే పరిస్థితి లేదు.
మరి రోడ్లు చూడండి ఎలా ఉన్నాయో, బైకులు యాక్సిడెంట్లు ఎన్నో అవుతున్నాయి. నడవడానికి కూడా నడవలేక నడవలేని పరిస్థితి ఉన్నది ఇక్కడ. కొంచెం ఇది అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాను.
మెట్పల్లి మున్సిపల్ పరిధిలో టోటల్ రోడ్లన్నీ కూడా ఖరాబ్ అయిపోయినాయి, గుంతలు పడ్డాయి. పాతకాలం ఎన్నడో కట్టిన చిన్న గటేర్లు, ఆ రోజులో కట్టినటువంటి ముప్పై నలభై సంవత్సరాల కింద కట్టిన గటేర్లు తప్ప ఈ కొత్త గటేర్లు నిర్మాణం లేక ఆ చిన్న గటేర్లు అయిపోయినాయి. వర్షాలు ఎక్కువ అవుతున్నాయి, వాటర్ ఎక్కువ అవుతున్నది, గృహాలు కూడా ఎక్కువైపోయినాయి. ఆ నీళ్ళని కూడా పోవడానికి సమర్థత లేదు. ఆ పెద్ద గడ్డలు చిన్నవి పెద్ద గడ్డలు గడ్డ కట్టాలి. తర్వాత సీసీ రోడ్లు లేకపోవడంతో గుంతలు పడి రోడ్లన్నీ గలీజ్ అయిపోయినాయి. ఈ నిర్మాణం తక్షణమే చేయాలి.